హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో లేపాక్షి శ్రీవీరభద్రస్వామి దేవాలయం గురించి తెలియచేస్తున్నాము. స్కందపురాణంలో చెప్పబడిన నూట ఎనిమిది శైవక్షేత్రాల్లో లేపాక్షి ఒకటి. శైవక్షేత్రాల్లో అధికభాగం శివకేశవులు ఇతర పరివారదేవతలతో స్థాపితమైన ఆలయ సముదాయాలు ఎక్కువ. అట్టి ఆలయ సముదాయాల్లో సత్యసాయి జిల్లా హిందూపురంనకు పద్నాలుగు కిలోమీటర్లు, బెంగుళూరుకు నూట ఇరవై రెండు కిలోమీటర్లు దూరంలో తాబేలు ఆకారంలోని కూర్మశైలం అనబడుకొండపై సుమారు ఆరువందల సంవత్సరాలకు పూర్వం విజయనగరరాజులు నిర్మించిన లేపాక్షి శ్రీ వీరభద్రస్వామి ఆలయ సముదాయం ఒకటి. ఆలయం అద్భుతమైన మండపాలతో అద్భుతశిల్పాలు చెక్కబడిన స్తంభాలతో సందర్శకులను ఆకర్షిస్తుంది. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని ప్రతి సంవత్సరం దేశం నలుమూలల నుండి భక్తులు, విదేశాల నుండి సందర్శకులు లక్షలాది మంది దర్శిస్తారు. వీరభద్రుని ఆవిర్భావకథనం క్లుప్తంగా తెలుపవలెనన్న దక్షుడు చేసిన నిరీశ్వరయాగంలో దక్షుడు చేసిన శివనింద భరించలేని సతీదేవి యోగాజ్ఞనందు ఆత్మాహుతి చేసుకోగా సతీదేవి ఆత్మాహుతికి కారణమైన దక్షునిపై ఆగ్రహించిన పరమశివుని జటాజూటం నుండి దక్షయజ్ఞం భగ్నంచేసి దక్షుని సంహరించుటకు ఉద్భవించినవాడు వీరభద్రుడు. అగస్త్య మహాముని ఈ ప్రదేశంలోని గుహనందు తపస్సు చేసి స్వయంగా వీరభద్రుడిని ఇక్కడ ప్రతిష్ఠించినట్లు చెబుతారు. అగస్త్యమహర్షి తపస్సు చేసిన గుహ గర్భగుడి పక్కనే ఉంది. గర్భగుడికి ముందు రెండువైపులా ఉన్న పాపనాశేశ్వరుడు, రఘునాథస్వామి ఆలయాలు శివకేశవులలో తారతమ్యాలు లేవని ఇరువురు ఒకటే అన్నసత్యం ఉద్బోధిస్తుంది. లింగరూపంలో పాపనాశేశ్వరస్వామిని అగస్త్యమహర్షి ప్రతిష్ఠించాడని ప్రతీతి. విజయనగర చక్రవర్తి అచ్యుత దేవరాయలు ఖజానా అధికారి విరూపణ్ణి సోదరుడు వీరణ్ణి ద్వారా లేపాక్షి గొప్పదనం విని ఆలయాన్ని పునర్నిర్మించి తమ కులదైవం వీరభద్రుని ప్రతిష్ఠించారు. శివకేశవులు ఇరువురూ కాకుండా వీరభద్రుని మూలవిరాట్టుగా ప్రతిష్ఠించడం ఆలయ ప్రత్యేకత. మండపంలోని స్తంభాలమీద కూడా శివకేశవుల శిల్పాలు పక్కపక్కనే చెక్కబడి ఉండడం పూజించే దైవాలపై ఆనాటి పాలకుల మరియు ప్రజలకున్న అవగాహన తెలుపుతుంది. గర్భగుడి గోడపై ఆరు అడుగుల ఎత్తైన గణపతి శిల్పం సందర్శకులను ఆకర్షిస్తుంది. స్తంభంలో చెక్కిన దుర్గాదేవికి నిత్యపూజలు చేస్తారు. ఆలయంలోని రంగమండపం మనోహరమైన నాట్యమండపం. మండపంలో స్తంభాలపై బ్రహ్మ మృదంగం, తుంబురుడు వీణ, నందీశ్వరుడు డ్రమ్ము, ఒకరు తాళం వాయిద్యాలతో నాట్యం చేస్తున్నట్లు రంభ శిల్పాలు చెక్కబడినవి. శివుడు అన్నపూర్ణరూపంలోని పార్వతి నుండి భిక్ష అడిగే సన్నివేశాన్ని మనోహర శిల్పంగా మలిచారు. ప్రాంగణంలో శివలింగానికి సాలెపురుగు, సర్పం, ఏనుగు, భక్తకన్నప్ప పూజచేస్తున్న దృశ్యం బండపై మలచిన తీరు అమోఘం.
ఏడు పడగలు మూడు చుట్ల మధ్య నాగలింగం గంభీరంగా కనపడుతుంది. లేపాక్షి ఆలయం శిల్పాలకు, చిత్రాలకు కూడా ప్రసిద్ధి. సుమారు ఇరవై అడుగుల రాతి స్తంభం పాదభాగం నేలకు తగలకుండా స్తంభం అడుగు నుండి పరచిన ఉత్తరీయం స్తంభంకు ఒక ప్రక్క నుండి మరో ప్రక్కకు జరిగేవిధంగా నిర్మించడం ఆనాటి శిల్ప చతురతకు నిదర్శనం. గుడి సమీపంలో దేశంలోకెల్లా సుమారు ఇరవై ఐదు అడుగుల పొడవు పద్నాలుగు అడుగుల ఎత్తుకల అతిపెద్ద ఏకశిల నందివిగ్రహం ఉంది. నందివిగ్రహం ప్రపంచంలోని అతి పెద్ద విగ్రహాలలో ఒకటిగా చెప్పబడింది. గంటలు చిరుమువ్వలు చెక్కబడి అందంతోపాటుగా గంభీరంగా కనపడు నంది విగ్రహం మనసుల్ని ఆకర్షిస్తుంది. మూపురంపై శాలువా కప్పినట్లు ఉండే నందివిగ్రహం చెక్కడంలో శిల్పుల నేర్పరితనానికి ఆకట్టుకొంటుంది. నందీశ్వరుని విగ్రహం చెవులురిక్కించి ఏక్షణాన లేచి ముందుకు ఉరుకుతుందోనని అనిపించే విధంగా శివుని పిలుపుకోసం ఎదురు చూస్తోన్నట్లు సజీవకళతో కనపడుతుంది. స్థల పురాణం ప్రకారం సీతమ్మవారిని అపహరించికొని పోతున్న రావణాసురునితో యుద్ధం చేసి జటాయువు ఇక్కడే రక్కలు తెగి పడిపోయాడని, రాముడు సీతపహరణ సమాచారం విని జటాయువుకు మోక్షం ప్రసాదించిన స్థలం. ఈ ప్రదేశంలో సీతమ్మవారి కుడిపాదం కాలిబొటన వేలినుండి అన్నికాలాల్లో నీరురావడం విచిత్రం. లేపాక్షిలోని తోటలో అతిపెద్ద ఏకశిలా నంది విగ్రహం టీవిగా కూర్చున్న భంగిమలో ఉంటుంది. ఇక్కడికి రెండు వందలు మీటర్ల దూరంలో మధ్యయుగం నాటి నిర్మాణకళతో కూడిన ఒక పురాతన శివాలయముంది. చక్కటి శిల్పచాతుర్యంతో కూడిన స్తంభాలు, మండపాలు, అనేక శివలింగాలున్న గుడిలో పూజలు జరుగుతాయి. పెద్ద ప్రాంగణం మధ్యలో ఉన్న ఆలయం అందంగా కనిపిస్తుంది. కొండపై ఏడు ప్రాకారాలతో ఆలయం నిర్మించారు. నాలుగు ప్రాకారాలు కాలగర్భమున కలసిపోయి ప్రస్తుతం మూడు ప్రాకారాలు మాత్రమే ఉన్నాయి. ఎత్తైన ప్రాకారం గోడలపై ఆవరణలోని బండలపై కన్నడ భాషలో శాసనాలు చెక్కబడ్డాయి. శాసనాలందు ఆలయ పోషణకు దానమిచ్చిన దాతల వివరాలు ఉన్నాయి. వీరభద్రస్వామిది ఉగ్రస్వరూపం కాబట్టి దృష్టి నేరుగా ఊరిపై పడకుండా గుడి ప్రధానద్వారం కొంచెం ప్రక్కకు నిర్మించబడింది. లేపాక్షి దేవాలయం చక్కని ఎరుపు, నీలిమ, పసుపుపచ్చ, ఆకుపచ్చ, నలుపు, తెలుపు రంగులను ఉపయోగించి అద్భుతమైన చిత్రాలతో నిర్మించబడింది. ముఖమండపం పైకప్పుపై మహాభారత, రామాయణ పౌరాణిక కథల చిత్రాలు లిఖించబడ్డాయి. శివకథలు, పార్వతీ పరిణయం, పార్వతీ పరమేశ్వరుల క్రీడలు, త్రిపుర సంహారం, శివ తాండవం లిఖించబడ్డాయి. లేపాక్షి వర్ణచిత్రాలలో ఆనాటి ఆచారాలు ప్రతిబింబిస్తాయి. లేపాక్షి నందు వీరభద్రస్వామి దేవాలయం నంది ప్రధాన పర్యాటక ఆకర్షణలు. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా లేపాక్షి వారసత్వ కట్టడాల సముదాయానికి గుర్తింపు పొందడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకోబడి యునెస్కో వారసత్వ కట్టడాల జాబితాలో చేర్చబడింది. విరూపాక్ష దేవాలయం నిర్మించబడ్డ హంపిక్షేత్రం వలె శ్రీవీరభద్రస్వామి దేవాలయం నిర్మించబడ్డ లేపాక్షి కూడా అతిపెద్ద విస్తీర్ణంలో ఆనాటి శిల్పచాతుర్యంతో కూడిన వివిధ దేవతామూర్తుల విగ్రహాలు ఇంకా అనేక ఆలయాలున్న సముదాయం.
రెండు క్షేత్రాలందలి ఆలయాలు శిల్పాలు విజయనగర రాజుల పరిపాలనలో నిర్మించబడి ఉండుట విజయనగర రాజుల కాలంలో శివకేశవుల మధ్య భేదంలేదని ఆలయ సముదాయాల్లో శివకేశవుల ఆలయాలు రెండింటిని నిర్మించుట గమనార్హం. ఆలయ సముదాయం గురించి చెప్పడంకన్నా ప్రత్యక్షంగా దర్శించిన మనసుకు శరీరానికి స్వాంతన చేకూర్చు క్షేత్రం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.